అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ ఏపీటీఎస్ ఎన్నో సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎన్నో IT services అందిస్తూ ఎన్నో సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏపీటీఎస్ ఒక ట్రస్టెడ్ టెక్నాలజీ పార్ట్నర్గా ఉంది. IT consultancy services, అలానే సాఫ్ట్వేర్ మరియు hardware procurement, IT infrastructure maintenance, అలానే project development, cyber security auditing and monitoring, Aadhaar authentication services, అలానే ఇష్యూయింగ్ డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికెట్స్, ఇలా ఎన్నో సర్వీసెస్తో ఈ రాష్ట్రంలో డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో కానివ్వండి, ఈ గవర్నెన్స్లో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో IT services విస్తృతపరచడంలో కానివ్వండి, ఏపీటీఎస్ ఒక ముఖ్య పాత్ర పోషించింది. ఏపీటీఎస్ పుట్టుక గురించి వస్తే, రాజకీయ రంగంలోనూ పరిపాలనా రంగంలోనూ ఎన్నో వినూత్నమైన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఆంధ్రుల ఆరాధ్య దైవం మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఎంతో ముందు చూపుతో భవిష్యత్ టెక్నాలజీ రెవల్యూషన్ని అప్పట్లోనే ఊహించి ఎన్టీ రామారావు గారు 1986లో ఏపీటీఎస్ని ప్రారంభించడం జరిగింది. 9 ఏళ్ళు అయింది. వచ్చే సంవత్సరంతో ఏపీటీఎస్ స్థాపన జరిగి 40 సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ తర్వాత కాలంలో IT అంటేనే భారతదేశంలో గుర్తొచ్చే నాయకుల్లో మొదటి పేరు మన విజనరీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. వారి హయాంలో ఏపీటీఎస్ ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎదిగింది. ఎంతో సేవా కార్యక్రమాల పరిధిని పెంచుకుంటూ వెళ్ళింది. ఈ గవర్నెన్స్లో కానివ్వండి, అప్లికేషన్ డెవలప్మెంట్లో కానివ్వండి, ప్రొక్యూర్మెంట్లో, ఈ ఆఫీస్లో, ఇట్లా ఎన్నో ప్రజలకు ఉపయోగపడే సర్వీసెస్ అందించి ఏపీటీఎస్ ఎంత ఎదిగింది.
తర్వాత క్రమంలో వేరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఏపీటీఎస్ పురోగతిలో కొంత వేగం తగ్గింది. మరలా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో IT information and technology మంత్రి నారా లోకేష్ గారి సారథ్యంలో, వారి డైరెక్షన్లో ఇప్పుడు ఏపీటీఎస్ మళ్ళా పూర్వ వైభవం సంతరించుకొని ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ, చేస్తున్న సేవలు మరింత విస్తృతపరుస్తూ శరవేగంగా ముందుకు దూసుకెళ్తూ ఉంది. క్లుప్తంగా ఏపీటీఎస్ చేస్తున్న కార్యకలాపాలు, మేము చేస్తున్న సర్వీసెస్ గురించి, అలానే మేము ఇంకా వీటిని ఇంకా ఎలా పెంచబోతున్నాం గురించి ఒకసారి క్లుప్తంగా వివరిస్తాను. మొదటగా ప్రొక్యూర్మెంట్స్. ఏపీటీఎస్లో ప్రధానమైన సర్వీసెస్, ఏపీటీఎస్ అనగానే మొదట గుర్తొచ్చేది ప్రొక్యూర్మెంట్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నో దశాబ్దాలుగా వివిధ ప్రభుత్వ సంస్థలకు, అలానే వివిధ ప్రభుత్వ విభాగాలకు ఏపీటీఎస్ ప్రొక్యూర్మెంట్ సర్వీసెస్ అందిస్తుంది. సాఫ్ట్వేర్ మరియు హార్డ్వేర్ ప్రొక్యూర్మెంట్ అందిస్తూ ఉంది. ఈ ప్రొక్యూర్మెంట్ సర్వీసెస్లో భాగంగా ప్రొక్యూర్మెంట్ ప్లానింగ్లో, టెండర్ ప్రిపరేషన్లో, వెండర్ సెలక్షన్లో, కాంట్రాక్ట్ నెగోషియేషన్లో, ఇలా ప్రొక్యూర్మెంట్ సంబంధించిన ప్రతి అడుగులో ఏపీటీఎస్ ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మరియు ఎక్స్పర్టైజ్తో పాటు ఎంతో ట్రాన్స్పరెంట్గా, ఎఫిషియెంట్గా ఈ ప్రొక్యూర్మెంట్ సర్వీసెస్ని అందిస్తూ ఉంది. మా కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రొక్యూర్మెంట్స్లో బాగా మరింత వేగం పెరిగింది. జూలై 2024 నుంచి నిన్నటి ఏప్రిల్ 25 వరకు ఏపీటీఎస్ ద్వారా ప్రొక్యూర్మెంట్ సర్వీసెస్ దాదాపు 110 కోట్ల రూపాయల లావాదేవీలు కొనుగోలు జరిగాయి. ఈ ఆర్థిక సంవత్సరం ఏపీటీఎస్ ప్రొక్యూర్మెంట్ సర్వీసెస్ లక్ష్యం 600 కోట్ల రూపాయలకు పైగానే. ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని ప్రొక్యూర్మెంట్స్ జరగబోతూ ఉన్నాయి. ఆ అంచనాను కూడా మేము దాటుతామని చెప్పేసి అని అనుకుంటున్నాం. ఇంకోటి, ఆధార్ ఎనేబుల్ సర్వీసెస్. ఆంధ్రప్రదేశ్లో ఆధార్ ఆధారిత సేవలకు ఏపీటీఎస్ ఒక నోడల్ ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీగా డిఐ గైడ్లైన్స్ అనుసరించి ఏయుఏ మరియు కేయుఏ సర్వీసెస్ని అందిస్తుంది. ఏయుఏ అంటే authentication user agency services and KUA అంటే know your customer authentication user agency services. అంటే పౌరుల యొక్క బయోమెట్రిక్స్ మరియు వాళ్ళ జాగ్రాఫిక్ డేటా ఆధారంగా పౌర సేవలను అందించడానికి ఈ అథెంటికేషన్ జరుగుతూ ఉంది. ప్రభుత్వ పౌర సేవల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నో ప్రభుత్వ విభాగాలకు ఏపీటీఎస్ ఈ అథెంటికేషన్ సర్వీసెస్ అందిస్తూ ఉంది. ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు మరియు సేవలు అర్హులకు అందటానికి ఏపీటీఎస్ ఈ ఆధార్ అథెంటికేషన్ చేస్తూ ఉంది. పోయిన సంవత్సరం జూలై 20, అంటే ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు డేటా చెప్తున్నాను. జూలై 25 నుంచి ఏప్రిల్ 24 వరకు మొత్తం ఏపీటీఎస్ 19 పాయింట్ ఆధారిత ట్రాన్సాక్షన్స్ను మరియు 4, 5 మరి 5.98 కోట్ల ఈకేవైసీ ట్రాన్సాక్షన్స్ను నిర్వహించింది. ఇంకోటి, డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికేట్ జారీ చేయటం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ విభాగాలకు డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికేట్లు అందించే బాధ్యత ఏపీటీఎస్ది. ఈ డిజిటల్ యుగంలో ప్రజలకు ఒక సమర్థవంతమైన, విశ్వసనీయమైన సేవలు అందించడం మరియు ట్రాన్సాక్షన్ సెక్యూర్డ్గా జరగటంలో ఇది చాలా ముఖ్యం. ఈ ప్రక్రియ సజావుగా, సురక్షితంగా జరగటంలో డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికేట్లు ఎంతో కీలక పాత్ర పోషిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగుల్లో సిగ్నేచర్సే వాడాలి అని చెప్పేసి అని ప్రభుత్వం కూడా నిర్దేశించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రభుత్వ విభాగాలకు ఈ డిజిటల్ సిగ్నేచర్స్ని ఏపీటీఎస్ అందిస్తోంది, డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికెట్ని అందిస్తోంది. గత 10 నెలల కాలంలో ఏపీటీఎస్ దాదాపు 19,500 డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికేట్ని అందించడం జరిగింది.
ఇంకో ముఖ్యమైనది మేము చేస్తుంది సైబర్ సెక్యూరిటీ. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, అంటే మన ఆంధ్రప్రదేశ్ అని కాదు, భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కూడా సైబర్ సెక్యూరిటీ అనేది ఈ డిజిటల్ యుగంలో ఎంత ముఖ్యమైందో అందరికి కూడా తెలుసు. ప్రతి క్షణం ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాల్సింది ఈ రోజున సైబర్ థ్రెట్ల నుంచే. ఇందులో కూడా ఈ సైబర్ సెక్యూరిటీ అరికట్టడంలో ఏపీటీఎస్ చాలా కీలక పాత్ర పోషిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో సైబర్ సెక్యూరిటీ విధానాలను అమలు చేసే nodal agency APTS. APTS cyber సెక్యూరిటీని monitor చేయటం, రివ్యూ చేయటం, ఆడిట్ చేయటం, ఇలా అన్ని రకాల సేవల్ని కార్యకలాపాలు చేస్తున్నందువల్ల పౌరుల డేటా యొక్క భద్రత మరియు గోప్యత ప్రభుత్వం ప్రాథమిక లక్ష్యం. వాళ్ళ డేటాని సురక్షితంగా ఉంచడంలో సైబర్ సెక్యూరిటీ కీలక పాత్ర పోషించాలని చెప్పేసి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సైబర్ సెక్యూరిటీ పాలసీ మరియు మార్గదర్శకాల ప్రకారం IT applications, web applications, mobile applications, అన్ని అప్లికేషన్స్ కూడా ఖచ్చితంగా సైబర్ సెక్యూరిటీ ఆడిట్ చేసుకోవాలని ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. మన ఏపీటీఎస్ కార్పొరేషన్ సర్టిన్ ఎంపానల్డ్ అని చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. సర్టిన్ అంటే భారతదేశంలో సైబర్ సెక్యూరిటీ ఆడిట్ చేయడానికి లైసెన్సులు మంజూరు చేసే భారత ప్రభుత్వ సంస్థ. మన ఏపీటీఎస్ సైబర్ సెక్యూరిటీలో చూపించిన ప్రమాణాలకు మెచ్చి సర్టిన్ మనకి ఈ ప్రతిష్టాత్మకమైన గుర్తింపునిచ్చింది. దీనివల్ల ఈ సర్టిన్ ఎంపానల్డ్ అవటం వల్ల ఏపీటీఎస్ ఎన్నో రకాల టెస్టులు, అంటే సైబర్ సెక్యూరిటీ ఆడిట్లు, వల్నరబిలిటీ అసెస్మెంట్స్, పెనట్రేషన్ టెస్టింగ్, అలానే రెడ్ టీమ్ ఆడిట్స్, ఇట్లా ఎన్నో రకాల ఆడిట్లు మన ఏపీటీఎస్ చేయగలుగుతుంది. మన ఏపీటీఎస్ సర్టిన్ ఎంపానల్డ్ కాబట్టి రాబోయే రోజుల్లో కేవలం ప్రభుత్వ రంగ సంస్థలనే కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా యాక్టివ్గా వెళ్ళాలి అని చెప్పేసి మేము ప్రణాళికలు రూపొందించుకుంటున్నాం. ప్రైవేట్ రంగంలో కీలకమైన బ్యాంకులు, ఫైనాన్స్, ఇన్సూరెన్స్, హెల్త్, టెలికాం, ఇలా అన్ని రంగాల్లోకి, కీలకమైన రంగాల్లో కూడా వెళ్ళి వాళ్ళకి సైబర్ సెక్యూరిటీ అని ఒక రోడ్ మ్యాప్ చేసుకుంటాము. అలానే పక్క రాష్ట్రాల్లో కూడా సైబర్ సెక్యూరిటీ ఆడిట్లు చేయాలి అని చెప్పేసి అని ముందుకెళ్తున్నాం. దీనివల్ల సైబర్ సెక్యూరిటీ నుంచి వచ్చే ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఈ 10-11 నెలల కాలంలో మొత్తం ఏపీటీఎస్ అన్ని రకాల అప్లికేషన్లు, web applications, mobile application, cyber security ఆడిట్లు మరియు రెడ్ టీమ్ ఆడిట్లు అన్నీ కలిపి దాదాపు 650కి పైగా ఆడిట్లు నిర్వహించాం. ఈ సైబర్ సెక్యూరిటీ ప్రక్రియలో కీలక పాత్ర పోషిస్తుంది మన ఏపీ సీసాక్. ఇక్కడే ఉంది, చూస్తుంటారు మీరు. Andhra Pradesh cyber security operational centre అంటే ఇది 24 గంటలు నిత్యం సైబర్ సెక్యూరిటీ వ్యవస్థను మానిటర్ చేసే కేంద్రం. 2017లో నాటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రారంభించారు. భారతదేశంలోనే అత్యాధునిక సైబర్ సెక్యూరిటీ మానిటరింగ్ సెంటర్గా, మళ్ళా స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్గా మన ఏపీసీసాక్ గుర్తింపు పొందింది. మన ఏపీ స్టేట్ డేటా సెంటర్ మరియు సెక్రటేరియట్ మొత్తం ఏరియా వైడ్ నెట్వర్క్, అట్లానే మండల స్థాయి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నెట్వర్క్లు, అన్ని IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఈ ఏపీసీసాక్ నిరంతరం 24 గంటలు 24/7 పర్యవేక్షిస్తుంది. పర్యవేక్షించడమే కాకుండా రాబోయే ముప్పులను కూడా ముందే, రాబోయే థ్రెట్స్ను కూడా ముందే హెచ్చరికలు జారీ చేస్తుంది. సురక్షితంగా ఉండటంలో ఏపీ సీసాక్ చాలా కీలకంగా పనిచేస్తూ ఉంది. ప్రస్తుతం మేము 30,000 ఈపీఎస్ కెపాసిటీతో పనిచేస్తున్నాం. అంటే ఈపీఎస్ అంటే ఈవెంట్స్ పర్ సెకండ్ 30,000. మరింతగా ఏపీ సీసాక్ని ఇంకా ఆధునీకరించి ఇంకా మరింతగా ఇంకా ఎక్కువ ఈపీఎస్ని మానిటర్ చేసే విధంగా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. ఏపీటీఎస్ కన్సల్టింగ్ సర్వీసెస్ కూడా అందిస్తుంది. ఇలా చాలామంది తెలుసు. సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అవనండి, ప్రాజెక్ట్ డెవలప్మెంట్ అవనండి, లేకపోతే సర్వీస్ ప్రొవైడర్ని సెలెక్ట్ చేయడంలో కానివ్వండి, ప్రొక్యూర్మెంట్స్లో ఇలా ఏపీటీఎస్ ఎన్నో సంవత్సరాలుగా కన్సల్టెన్సీ సర్వీసెస్ విజయవంతంగా అందిస్తూ ఉంది.